పార్లమెంట్ సమన్వయకర్త అయిన శ్రీమతి బుట్టారేణుక గారికి అలాగే ఎస్వి మనోహరి గారికి అలాగే మా పెద్ద మన ఊరి పెద్ద ఆయన శ్రీకే గారికి అలాగే మా నాన్నగారైనా శ్రీకే జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే తెన్నెగల్ సురేందర్ రెడ్డి అన్న గారికి అలాగే ఇక్కడికి వచ్చిన వివిధ నాయకులకు ఎంపీటీసీలకు ఎంపీపీలకు జెడ్పీటీసీలకు సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను ఈరోజు ఈ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ కమిటీలు కమిటీలు ఎందుకు కావాలి అని చెప్పి ఇప్పుడు వరకు ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు ఆ కమిటీలు రావడంతో మీకంటూ వైఎస్ఆర్సిపి అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకంటూ ఒక గుర్తింపు ఇస్తూ మీ మీద ఒక నమ్మకం పెట్టుకుంటూ మాకు ఎవరి సాయం వద్దు ఎవరు లేకపోయినా మా పార్టీ కార్యకర్తలు ఎట్టి పట్టి పరిస్థితుల్లో అయినా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కష్టపడతారు ప్రతి ఇంటికి తిరుగుతారు ప్రతి ఇంట్లో ఉన్న మహిళ కావచ్చు లేకపోతే అక్క కావచ్చు అవ్వ కావచ్చు అన్న కావచ్చు లేకపోతే తాతగారు కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ప పనులను కూడా వివరిస్తూ ఈ వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి పార్టీని నిలబెట్టడానికి ఎవరు అవసరం లేదు మా కార్యకర్తలే చాలు అని చెప్పి కాల ఎగిరేసుకుంటే ఇలా ఎగరేసుకుంటే ఎగిరేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన తర్వాత మనం కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క లీడర్ కావచ్చు కార్యకర్తలు కావచ్చు అభిమానులు కావచ్చు చిన్న రెడ్డి గారి అభిమానులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కష్టపడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్ద చాటింపు చేస్తూ ఈ ప్రభుత్వం ఒక చేతగాని ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు ప్రజలకి చేయలేదు విద్యార్థులకు చేయలేదు వైద్య వైద్య రకంలో కూడా చేయలేదు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు తీసుకెళ్లాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను అలాగే ఇంకా ఈ ప్రభుత్వం దగ్గరికి వచ్చేసరికి మొన్న డావోస్కి వెళ్ళాడండి వెళ్ళి ఆయన మీరు ఏం చూస్తూ ఉన్నారు అని చెప్పి ఒక ఇంటర్వ్యూ ఒక ఆయన అడిగితే మాకు ఇరవై లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంటు ఆ ఇరవై లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చినందుకు ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు ఇవ్వడం కాదు ఇరవై మూడు లక్షల మందికి ఇవ్వమనండి కోట్ల తర్వాత చూసుకుందాం అంతవరకు ఇంకా జనాలు కూడా అంతమంది లేరు మూకలం ఇరవై మూడు లక్షల మందికి ఇచ్చేది దేవుడి దేవుడికెరుకు ఈ ఇరవై మూడు లక్షలకన్నీ అండి ఈ పేదవాళ్ళకి అండి మీరు ఇచ్చిన హామీలు నిర్వహించండి సూపర్ సిక్స్ పేరుతో రీఎంబర్స్మెంట్ ఆపేశారు సిలిండర్లు ఆపేశారు ప్రతి ఒక్కటి మతంలోనే ఆపిన ఏకైక ఘనత మన శ్రీ కే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను అలాగే మా పెద్ద చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి సమయంలో కూడా ఎటువంటి ఆపద వచ్చిన నేను ఈ సభ ముఖ్యంగా మా పెద్ద ముందే మాటిస్తా ఉన్నాను ఎటువంటి టైం అయినా కావచ్చు ఎప్పుడైనా కావచ్చు మా తలుపులు మీకోసం ఎల్లప్పుడూ తెరిచే ఉన్నాయి ఎప్పుడన్నా అవచ్చు టీడీపీ నాయకులు కావచ్చు లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ కావచ్చు వాళ్ళు ఎవరైనా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రోగ్రామ్ పెడితే జగన్మోహన్ రెడ్డి అన్నగారు కూడా ఒక మాట ఇచ్చారు డిజిటల్ బుక్లో పెడతాం డిజిటల్ బుక్లో పేరు పెట్టిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ మీకు వచ్చి సమాధానం చెప్పే రకమే చేస్తానని చెప్పి కూడా ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఇక్కడికి వచ్చిన బుట్రేణుకమ్మ గారికి కూడా మనం అందరం కష్టపడి ఎటువంటి పరిస్థితిలో అయినా కూడా మనం అందరం కూడా మెజారిటీ తెచ్చి ఏ ఏ నియోజకవర్గంలో లేని మెజారిటీ మన నియోజకవర్గం నుంచే బుడ్డరేణుకమ్మగారికి ప్రామిస్ చేస్తా ఉన్నాను మీ మీదున్న అభి మీదున్న నాకు ఒక నమ్మకం ఒక అభిమానం అదే అభిమానంతో ఈరోజు మీ అందరి ముందే బుడ్డరేణుకా ఆంటీ కూడా హామీ ఇస్తా ఉన్నాను ఆంటీ ఎటువంటి పరిస్థితులు అయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కర్నూలు జిల్లా ఎంపీగా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం ఖచ్చితంగా గెలిపించేంత వరకు మేము కూడా తగ్గి ఉండమని కూడా చెప్తా ఉన్నాను అలాగే ఇంకొకటి పిల్లోడు అన్నారు ఇంకొకరేమో మన పార్టీ కా నాయకులను స్క్రాప్ అన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా ఈ పిల్లోడు ఇస్తున్నాడు ఈడమాట మాట నా మొట్టమొదటిగా నా సమన్వయకర్త నాకు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన తర్వాత నేను పెడుతున్న ఫస్ట్ మీటింగ్ ఇది ఇదే మీటింగ్లో అందరి ముందు ధైర్యంగా చెప్పగలుగుతా ఈ పిల్లోడే మీ ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచి చూపిస్తా అని కూడా ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ ఉన్నాను నేను అలాగే జగన్మోహన్ రెడ్డి అన్న కూడా మాటిచ్చాను అన్నా మీరు కర్నూలు జిల్లా ఎంపీ మీద ఒక టిక్కు ఎమింగనూరు మండలం ఎమ్మెల్యే దానికి ఒక టిక్కు ఈ రెండు ఖచ్చితంగా మేము కష్టపడి ఈ పార్టీని గెలిపిస్తామని మాటిచ్చారు మన అందరం కూడా ఒకటే నినాదం మన ఫ్యాన్ తిరిగే తిరగడానికి ఫ్యా సైకిల్ ఎగిరాలా ఇంకా అయితే అవసరం లేదు అది ఎలాగో పనికిరాదు ఫ్యాన్ ఎగిరే ఎగురుడికి కర్నూలు జిల్లాలో ఆ రోజు కూడా హామీ షా అందరికీ కర్నూలు జిల్లాలో వినిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు ఒకటే వినిపిస్తుంది కానీ వేరే పార్టీ పేరు వినిపించేదే లేదు అని కూడా అక్కడ అందరు చెప్తా ఉన్నారు ఇక్కడ ఫేస్బుక్ లైవ్ కూడా జరుగుతూ ఉంది సర్ లేకపోతే అన్న అక్క ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా సీఎం చేయాల్సి ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను ఇంకా ఇంకా చెప్పాలంటే ఇది యాక్చువల్గా కమిటీల విషయం ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక హామీ కూడా ఇస్తూ ఉన్నాను నెల నెలన్నర తర్వాత ప్రతి గ్రామానికి నేను పర్యటిస్తాను ప్రతి వార్డు నేను తిరుగుతాను ప్రతి సమస్య ప్రతి సమస్య తెలుసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క సమస్య తీరేలాగా చేస్తానని కూడా ఈరోజు హామీ ఇస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా అలాగే మా అవ్వాలని మన్నించి వెంటనే ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు ఇంత దూరం వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటా అన్నాను థ్యాంక్ యూ